ప్రజల్ని ఎంత ఈజీగా మోసం చేయొచ్చో ఒక ఎక్స్పెరిమెంట్ ద్వారా నిరూపించాడు. ఇంతకీ ఇతను ఏం చేశాడంటే, బట్లర్ అనే పేరు గల ఇతను రెస్టారెంట్స్ కోసం ఫేక్ రివ్యూస్ రాస్తూ ఉండేవాడు. అండ్ ఎలాంటి రివ్యూస్ రాసినందుకు ఇతనికి 10 పౌండ్స్ వచ్చేవి. ఇలా చేస్తుండగా ఇతనికి ఒక రోజు ఒక ఐడియా వచ్చింది. అదేంటంటే the shed of Dulwich అనే పేరుతో ఒక ఫేక్ రెస్టారెంట్ని ఓపెన్ చేశాడు. మరియు దీన్ని ట్రిప్ అడ్వైజర్లో లిస్ట్ చేశాడు. ఒక ప్లేస్ని రెంట్కి తీసుకుని బ్యాక్ యార్డ్లో ఫొటోస్ అప్లోడ్ చేసి అదే రెస్టారెంట్ అని ప్రొజెక్ట్ చేస్తూ ఉండేవాడు. అండ్ మెన్యూలో కొన్ని ఫ్యాన్సీ నేమ్స్ని ఇంక్లూడ్ చేసేవాడు. ఈ మెన్యూలో ఉండే ఐటమ్స్కి సంబంధించిన ఫొటోస్ కూడా ఫేక్. కొన్ని ఫేక్ ఫొటోస్ని అప్లోడ్ చేశాడు. వీటిని క్రియేట్ చేయడానికి షేవింగ్ క్రీమ్, బ్లీచింగ్ పౌడర్ లాంటివి యూజ్ చేసేవాడు. వాళ్ళ ఫ్రెండ్స్ సహాయంతో ట్రిప్ అడ్వైజర్లో ఫేక్ రివ్యూస్ ఇప్పించి ఒక యుఫోరియా క్రియేట్ చేశాడు. ఇది చూసి ఎవరైనా కస్టమర్స్ కాల్ చేసినట్లయితే బుకింగ్ ఆల్రెడీ ఫుల్ అని రిజెక్ట్ చేసేవాడు. ఇలా ఒక ఫేక్ హైప్ క్రియేట్ అయింది. మరియు 6 మంత్స్లోనే ఇతని రెస్టారెంట్ ట్రిప్ అడ్వైజర్లో నెంబర్ 1 స్థానాన్ని చేరుకుంది. కొంతకాలానికి ఆ బ్యాక్యార్డ్లో ప్లేస్ ఓపెన్ చేసి రెస్టారెంట్ని స్టార్ట్ చేశాడు. కానీ ఇతను ఒక్క షెఫ్ను కూడా రిక్రూట్ చేసుకోలేదు. దగ్గరలో ఉన్న వేరే రెస్టారెంట్స్ నుంచి ఫుడ్ని తీసుకుని వచ్చి ఇక్కడ సర్వ్ చేసేవాడు. అండ్ కస్టమర్స్ ఈ రెస్టారెంట్కున్న హైప్తో ప్రీమియం రేట్స్కి వీటిని పర్చేస్ చేసేవాళ్ళు. అండ్ ఈ ఫుడ్ని ఆల్రెడీ బిల్డ్ అయిన ఒక హైప్ కారణంగా కస్టమర్స్ మైండ్లో ఫుడ్ బాగుంటుంది అని సీడ్ వేశాడు. సో అందరూ ఫుడ్ చాలా డెలీషియస్గా ఉందని పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ కొంతకాలానికే తాను ఈ ఎక్స్పెరిమెంట్ కోసం సోషల్ మీడియాలో ఓపెన్గా చెప్పాడు. సో ఇంటర్నెట్లో క్రియేట్ అవుతున్న హైప్ అంతా నిజం.